నెలకు 30 రోజులు డ్యూటీ రావాలి. వారం ఆఫులు తీసేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు బోనస్లు ఇవ్వాలి సంవత్సరం సంవత్సరం. దానికి నువ్వు ఓటీలు కట్టియాలి మాకు. ఓటీ ఇంతకుముందు ఓటీ చేస్తే ఒక సీనియర్ ఓటీ చేస్తే 1600 రూపాయలు వచ్చేది. ఇప్పుడు ఆ ఓట్లు కూడా లేవు. ఏరా బాబు అంటే అవసరం లేదు. వారం వీక్ ఆఫ్ రోజు వస్తే వీక్ ఆఫ్ రోజు చేయొద్దు, సీ ఆఫ్ తీసుకోరు మీరు. వారం ఆఫులు తీసేయాలి. అదిను ఇప్పుడు మేము మణికంఠ కాంట్రాక్ట్ నుంచి మళ్ళీ క్యాప్స్ కొత్తగా మారినాం.
స్కూల్ ఫీజులు కెమికల్ ప్లాంట్లో
మారి కూడా 6 నెలలు అయింది. ఇప్పుడు ఈ 6 నెలల నుంచి మా పిఎఫ్ ఇప్పుడు దాకా ట్రాన్స్ఫర్ కావాలి.
కాంట్రాక్టర్ కంపెనీ వాళ్ళే మార్చారు.
4 సార్లు డిపార్ట్మెంట్కి మాట్లాడినాం, డిపార్ట్మెంట్కి పోయి చెప్పినాం, ఆయన కూడా ఎవరు పట్టించుకోవట్లే. ఏమనంటే సత్యనారాయణ అడగమంటాడు. సత్యనారాయణ అయితే ఆయన ఏమంటాడు, నా కంపెనీ వాళ్ళని కంపెనీకి తీసుకుంటా మీరు చూస్తారు బాబు అంటారు. ఆయన ఏమంటే ఈయన ఏమంటే కేసు పెడతామన్నారు. ఎవరి మీద కేసు పెడతాం మేము పోయి? మేము దేని కేసు పెడతాం?
మీరే పెట్టుకోబోరు కేసు అంటుండు.
ఒక్కొక్క 1,00,000 రూపాయలు ఉన్నాయి జీతాలు, పిఎఫ్ 1,00,000 రూపాయలు, 50,000 60,000 ఉన్నాయి. ఇవాళ ట్రాన్స్ఫర్ చేసుకుందామంటే అలా ఉన్నాయి. ఎట్లా వస్తాయి మాకు జీతాలు? 6 నెలలు ఇప్పుడు ఇవాళ నుంచి ఎన్ని రోజులు ఇట్లా చేసుకో? అందుకోసమే మాకు జీతాలు పెరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వారం ఆపులు తీసేయాలి. మాకు మెయిన్ ఉద్దేశం వారం ఆపులు తీసేయాలి. అందరికీ 30-30 రోజులు డ్యూటీ రావాలి. అదే అండి మాకు మెయిన్ ప్రాబ్లం.
ఏ
నా పేరు నవీన్, నాకు పక్కన వస్తుందండి.
ఏమంటుంది ఇప్పుడు మేనేజ్మెంట్ని అడిగితే ఏమంటున్నారు?
మేనేజ్మెంట్ అడిగితే ఏం లేదు, మేనేజ్మెంట్ ప్రొడక్షన్ లేదు, లోపల ప్రొడక్షన్ లేదు. మాకు ఇచ్చే 500 రూపాయల జీతాలకు ప్రొడక్షన్ లేదంటారు. ఒక్కొక్క లక్ష లక్షల జీతాలు ఉన్నాయి. వాళ్ళని ఆపకుండా మాకు 100 రూపాయల జీతాలు మమ్మల్ని ఆపేది ఏమనంటే ప్రొడక్షన్ అడగట్లేదు.
లోపల పని ఉంది, పనితీరు
వర్క్ ఉంది,
ఇంతకుముందు 10 గురం చేసే పని 10 మంది చేసే పని ఇవాళ 5 గురం చేస్తున్నారు లోపల.
చేపించుకుంటారు.
ఒక్కరితో చేపిస్తారు, ఒక్కరితోనే.
ఏమనంటే ఎంప్లాయ్ చేస్తారు, ఏ ఎంప్లాయ్ చేస్తారు లోపల? ఒక్క ఎంప్లాయ్ కూడా చేయట్లేదు.
ఏ ఎంప్లాయీ ముట్టుకోరు. సెంటర్ ఫీజు మేమే చేస్తాం, ఆ బ్యాచ్లు మేమే చేస్తాం, కూలింగ్ టవర్ మేమే మెయింటైన్ చేస్తాం.
అన్లోడింగ్ మేము చేసేది, లోడింగ్ మేము చేసేది, అన్ని చేసేది మేమే లోపల,
ఇంత ముందుకు
అన్ని చేసేది మేమే.
ఏ ఆలోచన
50 మంది చేసేది షిఫ్ట్కి ఇప్పుడు 10 మంది
వాళ్ళు మేమే ఓపెన్ చేయాలి.
చేస్తున్నాం. ఒక్క షిఫ్ట్కి 16 మంది వచ్చేది
వాళ్ళు ఏం లేదు, అఫిషియల్గా వచ్చి రాసుకోవడం, చైర్లో కూర్చోవడం, అవసరం నైట్ డ్యూటీలు
పోవడం అంతే.
అంటే ఇప్పుడు నీకు ఏం కావాలి?
వాళ్ళు పండుకుంటారు, కానీ మేమైతే పండొద్దు.
మాకు వారం ఆఫులు తీసేయాలండి ఫస్ట్.
మాకు పండుకోకుండా నైట్
ఏ ఆగమే
మాకు ఇంక్రిమెంట్ ఇవ్వాలి,
డ్యూటీలు పెద్ద పెద్ద
నువ్వు ఆగు.
సంవత్సరం సంవత్సరం ఇంక్రిమెంట్ ఇవ్వాలి, మాకు బోనస్ ఇవ్వాలి, దాని తర్వాత ఓట్లు కట్టియాలి, మాకు చేసే ఓట్ల పైసలు ఇవ్వాలి, సీఆఫ్లు ఇవ్వకుండా స్కూల్ ఫీజులు ఇవ్వాలి,
పిఎఫ్ కట్ చేయట్లేరు. 4 సంవత్సరాలకి గ్రాడ్యుయేట్ ప్రకారం మాకు
స్కూల్ ఫీజులు ఇస్తున్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఇలా పనిచేస్తున్నాం మేమందరం. అందరం 10 సంవత్సరాలు పనిచేస్తున్నాం. మాకు జీతాలు సరిగా లేవు. 2 సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్లు లేవు. దానికి తగ్గట్టు మాకు వారం ఆఫులు. ఎవరిని కూడా 20 డ్యూటీల కంటే ఎక్కువ రావట్లేదు. ఏ ఒక్కరిని కూడా 12,000 13,000 కంటే ఎక్కువ రావట్లేదు. ఆ 12,000 13,000తో మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి? 10,000 వస్తున్నాయి. జూనియర్లకు అయితే 8,000 10,000, 8,000 9,000 వస్తున్నాయి. మాకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వారం ఆఫులు తీసేయాలి. దానికి తగ్గట్టు మళ్ళీ మాకు ఓటీలు ఇవ్వాలి, పిహెచ్లు కట్టియాలి. ప్లస్ను 31 రోజులు డ్యూటీ చేస్తే ఏదో కొత్త యాక్ట్ ప్రకారం, ఇన్ని సంవత్సరాల నుంచి మాకు లేని యాక్ట్ ఇప్పుడు కొత్తగా వచ్చింది మాకు యాక్ట్. 31 రోజులు డ్యూటీ చేస్తే 30 రోజులు కట్టిస్తారు. ఒక రోజు డ్యూటీ ఏంటంటే మీకు ఒక రోజు లేదు, ఆ ఒక్కరోజు వాళ్ళు ఇస్తారు, తీసుకున్నాడు. ఎవరు తీసుకుంటాడు? క్యాప్స్ నోట్ తీసుకుంటాడు. ఎందుకు తీసుకుంటాడంటే అది మీకు మీ యాక్ట్ ప్రకారం లేదు ఇచ్చేది. మళ్ళీ 30 రోజుల్లో 25 రోజులకి డ్యూటీ కట్టిస్తుండు. 25 రోజుల ప్రకారం మాత్రమే మాకు ఫేస్ మీద చూపిస్తుండు. అట్లా చూపించడం వల్ల ఏంటంటే మా శాలరీ గ్రాస్ ఎక్కువ పెరుగుతుంది. దాన్ని చూసి ఏమంటారు, మీకు ఇచ్చే జీతం కంటే ఎక్కువ వస్తుంది అంటారు. మాకు 30 రోజులు డ్యూటీ కట్టియాలి. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వారం ఆఫులు తీసేయాలి. మాకు 30కి 30 రోజులు డ్యూటీ ఇవ్వాలి.
ఇంక్రిమెంట్లు పెంచాలి, స్కూల్ ఫీజులు ఇస్తాను, ఇప్పుడు దాకా స్కూల్ ఫీజులు ఇవ్వాలి. ఇంకా
నలుగురు చేసే వర్కర్లో ఒక్కరితో చెప్పిస్తారు.
ఇప్పుడు ఇంతకుముందు 10 గురు చేసే పని ఇప్పుడు నలుగురం చేస్తున్నాం లోపల.
ప్లాంట్లలో వీక్ వేలుగా ఉండాలి వర్క్.
10 మంది చేసే పనిని నలుగురం చేస్తున్నాం లోపల. ఏం చేస్తారంటే ఎంప్లాయ్ చేస్తారు. ఏ ఎంప్లాయ్ చేస్తున్నారు లోపల? ఒక్కడు కూడా చేయట్లేదు, మొత్తం మాతో చేపిస్తారు.
సర్వీస్ మనమే,
సెంట్రిఫ్యూజ్ చేసేది మేమే, అన్లోడ్ చేసేది మేమే, లోడింగ్ చేసేది మేమే, కార్బైల్ ఎత్తేది మేమే, లోపల డ్రమ్ములు మోసుకుపోయేది మేమే, అన్నీ చేసేది మేమే.
వ్యాక్యూమ్ పంపులు మనమే.
ఏమనంటే ప్రొడక్షన్ లేదు. మేము 100 రూపాయలు జీతకాలకు ప్రొడక్షన్ లేదు, లోపల లక్ష లక్షలు ఉన్నాయి ఒక్కొక్క జీతాలు.
మరి
ఒక్క ఎంప్లాయ్ లక్ష, ఒక్క ఎంప్లాయీని ఆపితే హెల్పర్లకే ప్రొడక్షన్ లేదు, ఎంప్లాయీస్కి ప్రొడక్షన్ ఉన్నాయి.
ఎందుకంటే వాళ్ళు దేవుని బిడ్డలా అట్లా
మాకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్నది వారం ఆపులు తీసేయాలి, మాకు 30కి 30 రోజులు డ్యూటీ కట్టేయాలి, ఇంక్రిమెంట్లు సంవత్సరం సంవత్సరం ఇంక్రిమెంట్ వేయాలి.
మాకు వీక్ ఇంక్రిమెంట్ కావాలి.
2 సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్ లేదు, ఆ 2 సంవత్సరాలు ఇంక్రిమెంట్ ఇప్పుడు ఇవ్వాలి. మాకు వారం ఆపులు తీసేయాలి, బోనస్లు ఇవ్వాలి. అది నువ్వు కాంట్రాక్ట్ మారిన తర్వాత ఇప్పుడు 6 నెలలు అయింది. మేము మణికంఠ నుంచి క్యాప్షన్కి వచ్చి 6 నెలలు అయింది. ఈ 6 నెలల వరకు మా పిఎఫ్లు ఇప్పుడు దాకా ట్రాన్స్ఫర్ కాలే. 4-5 సార్లు యాజమాన్యం దగ్గర అడిగినాం, అయినా కూడా మీరు పోయి ఆయన అడగరి, ఈయన అడగరు అంటారు. మా వాడిని అడిగితే ఆయన ఏమంటాడు, మీతో మాకు సంబంధం లేదు, మీరు కంపెనీతో మాట్లాడుకుని ఆయన అంటాడు. ఈయన పోయి కేసు పెట్టామన్నాడు. ఎవరి మీద కేసు పెట్టాం మేము? మేము ఎవరి మీద కేసు పెట్టాం? మా పాత కాంట్రాక్ట్ కంపెనీ యాజమాన్యం పాత కాంట్రాక్ట్ మీద పోయి కేసు పెట్టరు మీరు.
కేసు పెట్టుకోరు, మీ జీతాలు లేవు, పిఎఫ్లు కట్టియము,
ఆయన పిఎఫ్ కట్టియట్లు ఒక నెల, ఎందుకు కట్టేయట్లే? నా కంపెనీ డబ్బులు ఎందుకు కట్టేయట్లే ఆయన అంటుండు.
ఆడు పెంచలే కాబట్టి మేము పెంచము.
ఆయన ఈయన కట్టియమంటుండు. 6 నెలల నుంచి మా పిఎఫ్ ట్రాన్స్ఫర్ కాలే. ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు, 50,000, 60,000 ఉన్నాయి. ఎవడైనా పిఎఫ్ లోన్ పెట్టుకున్నా ఇప్పుడు లోన్ ఇచ్చే పరిస్థితి లేదు మాకు. ఆ 5,000 6,000 ఏం సరిపోతాయి? ఇలా ట్రాన్స్ఫర్ అయితే లోన్ పెట్టుకుంటారు ఒకడు. అందులో ప్రస్తుతానికి జీతాలు పడట్లేదు. మేనేజ్మెంట్ ఏంటంటే చేస్తాం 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 అంటారు, ఇంకా చేయట్లేదు.
ఉంటే ఉంటే వెళ్ళిపోతే వెళ్ళిపోరు.
అందుకోసం ఆగినాం బయట. మాకన్నీ.
ఏంటంటే వారం ఆఫులు అంటే నెలకు 30 రోజులు అయితే 7 రోజులు వారం ఆఫులు ఇస్తారు. దానివల్ల ఏమవుతుందంటే జీతాలు సరిపోవట్లే. ఇక్కడ గత 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్న మినిమం ఇక్కడ ఉన్న వర్క్ మ్యాన్స్ అంతా మినిమం 10 నుంచి 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళే. ఇక్కడ 280 మంది ఉన్నాం మొత్తం వర్కర్స్. ఇక్కడ 10-15 షిఫ్ట్ జనరల్ షిఫ్ట్లు ఉన్నాయి, ఏ షిఫ్ట్లు ఉన్నాయి, బి షిఫ్ట్లు ఉన్నాయి, సి షిఫ్ట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ 15 సంవత్సరాల నుంచి పనిచేస్తారు. ఒక్కొక్కరికి మినిమం 20 నుంచి 25 వేలు జీతం ఉంది ఇంతకుముందు. ఈ వారం ఆఫ్లు వేయడం ద్వారా తగ్గిపోతుంది జీతం. దానివల్ల మేము పర్సనల్ లోన్లు తీసుకున్నాం. ఇంటికాడ పొదుపులు, చిట్టీలు, తర్వాత స్కూల్ ఫీజులు పిల్లలకు. ఇంట్లో నెలకు సామాన్యంగా మనకు ఒక సామాన్యుడు బతకాలంటే మినిమం 2-3 వేలు ఖర్చులు సామాను, అంటే నూనె, పప్పు, ఉప్పులు, ఒక చుట్టం వస్తే ఇలాంటి మేము డైలీ ట్రావెల్ చేసిన కంపెనీకి పెట్రోల్ ఇలాంటి దాని వలన మాకు ఏమవుతుందంటే సరిపోవట్లేదు జీతం మాకు. గతంలో మంచిగానే చేసుకున్నాం, 30 రోజులు డ్యూటీలు వస్తే అందరూ హ్యాపీగా చేసుకున్నాం, అందరూ హ్యాపీగా ఉంది. ఈ వారం ఆఫ్లు వేయడం వల్ల అనేది చాలా బాధగా ఉంది మాకు. దీన్ని మేనేజ్మెంట్ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళినాం, మాట్లాడదాం అంటారు, మాట్లాడట్లేదు దీని గురించి. దయచేసి దీని గురించి ఏంటంటే మేనేజ్మెంట్ మాట్లాడి శ్రద్ధ తీసుకొని, ఇంతమంది ఆగడం వల్ల మీకు నష్టమే, మాకు నష్టం. అందరూ ఇన్ని రోజులు అన్నదమ్ములు లెక్క కలిసి మెలిసి మాకు వచ్చే బెనిఫిట్స్ మాకు ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ క్యాప్స్టాన్ కాంట్రాక్ట్ వచ్చిన కాడి నుంచి సరిగా ఉండట్లేదు మాకు.
ఈ క్యాప్స్టన్ అనే కాంట్రాక్ట్ వచ్చినా కానీ మాకు సరిగ్గా ఉండట్లే. ఈ క్యాప్స్టన్ అనే కాంట్రాక్ట్ కొత్తగా వచ్చింది 1 year back. వాళ్ళ హైదరాబాద్ ఇక్కడ మాకు ఇద్దరిని పెట్టారు, ఫెసిలిటీ మేనేజర్, మేనేజర్ అని పెట్టారు. వీళ్ళకి మా సమస్యని చెప్తున్నాం, వీళ్ళు ఈ సమస్యని పైకి తీసుకుపోతారు కానీ ఆ సమస్య పైనుంచి ఇక్కడికి రావట్లే మాకు.
ఇప్పుడు మీ కాంట్రాక్ట్ పేరు ఏం పేరు? ప్రజెంట్ చేసేట ఆయన ఎవరు ఇక్కడ? ఆయన పేరు ఏంది?
ఇక్కడ అంటే క్యాప్స్టన్ నుంచి ఫెసిలిటీ మేనేజర్, మేనేజర్ ఉన్నాడు మహేష్ అండ్ జీవన్ అని. వాళ్ళు మా సమస్యను వింటుర్రు, మా సమస్యను వాళ్ళు తెలియజేస్తున్నారు చెప్తున్నారు. వీళ్ళు తెలియజేస్తారు కానీ అక్కడి నుంచి రావట్లే. వాళ్ళు ఆ రోజు మేము అడిగినప్పుడు మాకు మీకు ఆ బెనిఫిట్స్ ఇస్తాం, మీకు ఈ బెనిఫిట్స్ ఇస్తాం, పిహెచ్లు ఇస్తాం, పిహెచ్లు ఇస్తుర్రు.
అంటే వాళ్ళు రావడం లేదు కాబట్టి ఈరోజు ధర్నా దిగిరా?
లేదు, మేము అంటే వాళ్ళు రావాలి అంటే యాక్చువల్లీ ఏంటంటే మమ్మల్ని అడాప్ట్ చేసుకుని క్యాప్టెన్ కాబట్టి వాళ్ళ ద్వారా మేము వెళ్ళాలి మేనేజ్మెంట్కు.
ఓకే.
డైరెక్ట్ మేము మేనేజ్మెంట్కు వాడు అడగకూడదు, వాళ్ళు క్యాప్టెన్ ద్వారా రావాలి. క్యాప్టెన్ వీళ్ళకి చెప్పినాం మా ఇక్కడ ఉన్న ఫెసిలిటీ.